ఒకప్పుడు కొండల మధ్య ఉన్న చిన్న ఊరులో రామయ్య అనే రైతు నివసించేవాడు. అతను కష్టపడేవాడు, కాని ప్రతి సంవత్సరం పంటలు బాగా రాలేవు. ఎండలు, వరదలు, పురుగు సమస్యలు ఏదో ఒకటి తప్పకుండా అతన్ని బాధించేది. ఒక రోజు రాత్రి రామయ్య పొలంలో పనిచేసి అలసిపోయి నిద్రలోకి జారిపోతున్న సమయంలో ఒక వెలుగు తళుక్కున అతని చెంతకు వచ్చింది. అక్కడ విష్ణుమూర్తి కనిపించాడు. విష్ణుమూర్తి ఇలా చెప్పాడు.
రామయ్య, నేను నీకు కనిపించను. నా మాటలు మాత్రమే వినిపిస్తాయి. నేను నీ కష్టాన్ని చూశాను. ఇది మాయ పంట గింజ. దీన్ని నీ పొలంలో నాటు. ఇది నీకు ఆశ్చర్యకరమైన ఫలితాలు ఇస్తుంది. కానీ ఒక నిబంధన ఉంది. పంట మొలకెత్తిన తరువాత ఎవరితోనూ దాని గురించి మాట్లాడకూడదు. అలా చేస్తే ఇది నశించిపోతుంది.
రామయ్య ఆశ్చర్యపోయినా ధైర్యంగా గింజను తీసుకుని తన పొలంలో నాటేశాడు. కొన్ని రోజులకే ఆ మొక్క పెరిగింది, పూలు పూసింది. తర్వాతి వారంలోపే చింతచెట్టు, మామిడి చెట్టు, బీరకాయ, మిరప, బంగాళాదుంప అన్నీ ఒకే మొక్క నుంచే పుట్టడం మొదలయ్యాయి. ఊరంతా ఆశ్చర్యపోయింది. రామయ్య పొలంలో మాయ ఉన్నట్టుంది. అతని పొలం పచ్చగా, సుసంపన్నంగా మారిపోయింది. కాని రామయ్య మాత్రం ఎవరికీ ఏమి చెప్పలేదు. మౌనంగా తన పని చేసుకుంటూ వెళ్ళేవాడు. ఒకరోజు ఊరి గొప్ప రైతన్న శేషయ్య వచ్చి అడిగాడు.
నీవు
ఏం వాడావో చెప్పు రామయ్య, నేను ఉపయోగించాలి.
రామయ్య అప్పుడు కొంచెం గర్వంతో మాయ గింజ కథ చెప్పేశాడు. దురదృష్టవశాత్తు అదే రాత్రి వర్షం పడింది. పండుతున్న పంట అలా కూలిపోయింది. మొక్కలు ఎండిపోయాయి. రామయ్య తల పట్టుకున్నాడు. అప్పుడే విష్ణుమూర్తి మళ్లీ ప్రత్యక్షమయ్యాడు.
రామయ్య, నేను నీవు నిబద్ధత చూపుతావనుకున్నాను. కాని నీవు మాయకు మాట ఇచ్చి ఊహలకు విలువ ఇచ్చావు. మాయ పంట మళ్లీ దొరకదు.
అప్పటినుంచి రామయ్య మరోసారి సాధారణ జీవితం వైపు మళ్ళిపోయాడు. కాని ఆ అనుభవం అతనికి ఒక గొప్ప పాఠాన్ని నేర్పింది.